హాయ్ అండి అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు 3ంటికే లేచేసి ఇల్లంతా శుద్ధి చేసేసుకొని, గడపలన్నీ పూజించుకొని, ఇంట్లో అయితే తలస్నానం అవన్నీ చేసేసుకొని, దీపారాధన అయితే చేసేసుకొని, ప్రసాదం నైవేద్యం అన్నీ పెట్టేసేసుకొని, నదీ స్నానానికి అయితే ముందు నైటే రెడీ చేసుకొని అయితే వెళ్ళేసాము. నదీ స్నానానికి వెళ్ళి వాగులో స్నానం అయితే చేసేసుకొని ఒడ్డుకొచ్చి ఒడ్డు మీద ఆవు పేడతోటి అంతా కడిగి, ముందు నీళ్లు వేసి కడిగి, ముందు ఆవు పేడతోటి అయితే అలికి ముగ్గు పసుపు కుంకుమలు అన్నీ కూడా ముగ్గులో వేసేసి పిండి దీపాలతోటి మేము ఇంటి దగ్గర వాళ్ళందరం వెళ్ళేసి పిండి దీపాలతోటి అయితే వెలిగించాము. చూడండి, మధ్యలో గౌరీదేవిని పెట్టి చుట్టూ పిండి ప్రమిదలు పెట్టి చేస్తుంటే ఎంత కలగా ఉందో. నాకు చాలా అంటే చాలా ఇష్టము కార్తీక మాసం. ఇవన్నీ చేసి వాగులో స్నానం చేసి ఇలాగ పూజలు చేయటం అంటే నాకు చాలా ఇష్టము. పిండి దీపాలైనా పెట్టచ్చు, ఉసిరి దీపాలైనా పెట్టచ్చు. మేమైతే పిండి దీపాలు అయితే పెట్టాము. రెండో సోమవారం రోజు ఉసిరి దీపాలు, ఉసిరి దానం కూడా చేసాము. ఇంక ఈసారి అయితే పిండి దీపాలతోటి దీపారాధన అయితే వాగొడ్డును చేసేసాము. ఇక్కడ నమస్కారం చేసుకొని పాటలు అవి పాడుకున్నాము. వాగు నిండా జనమేనండి, మా ఊరు వాగు నిండా జనమే. ఇంకా లాస్ట్న హారతి అవి ఇచ్చేసేసుకొని గౌరీదేవిని కూడా కదిలించి 3 సార్లు ఇంకా గౌరీదేవిని తీసుకెళ్ళి గంగా నదిలో అయితే వదిలేసేసాము. గంగా నది అంటే ఎక్కడికో వెళ్ళి కాదండి, మా ఊర్లో వాగుంటే ఆ వాగు దగ్గర దీపారాధన చేసి ఆ వాగులో అయితే వదిలాము. దాన్ని గంగా నది అంటున్నాను, మళ్ళీ మీరు ఏదో అనుకోకండి. ఇంకైతే ఇంకా అలా అన్నీ పెట్టేసేసుకొని దీపారాధన అన్నీ చేసుకొని కొంచెం సేపు దండం అవి పెట్టేసేసుకొని ఇంకా నదికి, గంగాదేవికి, ఇంకా గౌరీదేవికి, ఇంకా సూర్య భగవానికి అందరికీ హారతి ఇచ్చిన తర్వాత మేము కూడా హారతి అవి తీసేసుకొని ఇంకా అంతా ఇంకా వీడియో అన్నీ తీసేసుకొని వచ్చేసానండి. ఇంకా డైరెక్ట్గా ఇంకా గుడికి అయితే వెళ్ళేసి గుళ్ళో కూడా దీపారాధన కూడా చేసేసుకున్నాము. గుళ్ళో అయితే 365 ఒత్తులు పొద్దున వెలిగించుకునే వాళ్ళేమో సాయంత్రం దాకా పౌర్ణమి రోజు ఉపవాసం ఉండకుండా పొద్దున్నే వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకుంటారు. అదే ఉపవాసం ఉన్న వాళ్ళైతే ఉపవాసం పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉండి 365 ఒత్తులు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ 365 ఒత్తులు కట్టలు అన్ని కట్టలు తీసుకొచ్చేసుకొని చక్కగా ప్రమిదలో అయితే ఆ ఒత్తుల్ని పెట్టేసేసుకొని పైన కర్పూరం బిళ్ళ అయితే వెలిగించేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటారు ఈ విధముగా. ఇంకా అక్కడ కూడా గుళ్ళో కూడా శుభ్రంగా కడిగేసుకొని ముగ్గు పిండితోటి ముగ్గు వేసేసుకొని పసుపు కుంకాలతోటి ముగ్గు కూడా వేసేసుకొని ఉసిరి దీపాలు, పిండి దీపాలు, 365 ఒత్తులు అన్నీ వెలిగించుకుంటారు. మేమైతే ఉపవాసం ఉంటున్నామని సాయంత్రం వెలిగించుకుందామనేసి ఇప్పుడైతే వెలిగించలేదు. ఉపవాసం ఉండలేని వాళ్ళైతే ఇప్పుడే వెలిగించారండి. అంటే ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, పిల్ల తల్లులు, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు వీళ్ళందరైతే చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా అయితే చేసేసుకొని దేవుడి దగ్గర కూడా తాంబూలం అయితే పెట్టేసేసుకొని చక్కగా నమస్కారం చేసేసుకొని ఇక్కడ దీపారాజనకి కూడా మనం హారతి అయితే ఇచ్చేసుకోవాలి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా గుళ్ళోకి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని అయ్యగారి చేత ప్రసాదం ఏమైనా తీసుకొని మనం ఏమైనా తీసుకొచ్చే పూలు అవి ఉంటే అయ్యగారికి ఇస్తే దేవుడి దగ్గర పెడతారు. ఈరోజు పౌర్ణమి కదా, ఆ పౌర్ణమికి దీపదానం కూడా చేయొచ్చండి. కానీ నేను రెండో సోమవారం దీపదానం చేశానని ఈ పౌర్ణమి రోజు అయితే దీపదానం అయితే ఇవ్వట్లేదు. పౌర్ణమి రోజు నారుకేయ దీపం కూడా పెడితే మంచిది. మేమైతే ఈవినింగ్ అయితే గుడికి టెంపుల్కి అయితే వెళ్ళేసి అక్కడ దీపం అయితే పెట్టేస్తాము. ఈ కార్తీక మాసంలో ఆ నారుకయ్య దీపం అనేది అంటే కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా వేసుకొని రెండు ఒత్తులు అయితే వేసేసుకొని దీపారాధన చేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేవాడిని. కొబ్బరి చిప్ప దీపారాధన చేసేదాన్ని నారికయ్య దీపం అంటారు. తెలియని వాళ్ళు ఉంటే తెలిసేసుకోండి. ఇంక ఇలా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని హారతి కూడా తీసేసుకొని చక్కగా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ విధంగా అయితే చేసేసుకున్నామండి. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్న వాళ్ళైతే ఎక్కడికైనా శివాలయ దేవస్థానాలకు కూడా వెళ్ళి శివుని దర్శించుకొని రావచ్చు. మేమైతే మా ఊర్లో శివయ్యని అయితే దర్శించుకున్నాము. ఇదిగోండి మా ఊర్లో శివయ్య శివలింగము, దాని ఎదురు నంది ఉంటారు. ఇంకా అమ్మవారు బొమ్మ కూడా అక్కడ ఉండి పూజిస్తూ ఉంటారు. ఇంకా ఈ చుట్టూ గుడి చుట్టూ అయితే తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర అందరూ దీపారాధనలు వెలిగించుకొని గుడి అంతా కలకలలాడుతూ చాలా అంటే చాలా బాగుందండి. మీరే చూడండి. ఇలాగా అందరూ దీపారాధన చేసిన తర్వాత ఇంకా అయ్యగారి దగ్గరికి వెళ్ళి అయితే హారతి అవి తీసేసుకొని వచ్చేస్తారు. గుడి నిండా జనాలు చాలామంది ఉన్నారు. ఇక్కడ శివలింగంతో అయితే నాకు మనసు తృప్తిగా ఉంది చూసేసరికి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.